ఈ టాటా టియాగో XE variant, ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. 2021 మోడల్, రీడింగ్ వచ్చేసరికి 68,000 తిరిగింది. ధర కేవలం 4,75,000 మాత్రమే అండి. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా 80% ఉంది కార్కి. 2021 టాటా టియాగో చాలా బాగుంది, నీట్గా ఉంది. తొందర వచ్చి తీసుకోవాలి. ఇది Hyundai i20 Asta optional top end petrol car, 2017, 2018 register అయింది. 75,000 తిరిగింది. ధర కేవలం 5,80,000 అండి. దీనిలో ఒక 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటుంది. దీంట్లో 6 air bags, alloy wheels, push start, air bags అని ఉంటుంది దీంట్లో. Top end, full top end. ఇది మారుతి బెలెనో డెల్టా పెట్రోల్ కారు, 2016 మోడల్, 2017లో రిజిస్టర్ అయింది. 82,000 తిరిగింది. ధర కేవలం 4,30,000 అండి. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా 80% ఉంది కార్కి. ఇది Hyundai Grand i10 sports variant, 2017 model అండి. 2017 మోడల్, డీజిల్ వెహికల్, 41,000 తిరిగింది. ధర కేవలం 4,30,000. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా 80% ఉంది కార్కి. Renault Triber RXZ top end vehicle, 2021, 2022లో register అయింది. ఈ 7 సీటర్ వెహికల్, పెట్రోల్ కారు, 54,000 తిరిగింది. ధర కేవలం 4,70,000 మాత్రమే అండి. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా 80% ఉంది కార్కి. ఇది Hyundai Grand i10, sorry, Hyundai i10 sports variant Kappa petrol car, 2015, 2016లో register అయింది. 64,000 తిరిగింది. ధర కేవలం 3,25,000 అండి. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా 80% సేమ్ లోన్ చేస్తా. ఇది సేల్, దీనికి లోన్ రాదు. 2014 మోడల్, డీజిల్ వెహికల్, 97,000 తిరిగింది. ధర కేవలం 1,75,000 అండి. ఫైనాన్స్ రాదు, క్యాష్ పెట్టుకోవాలి కార్కి. ఇది మారుతి ఆల్టో 800 LXi variant. ఇది పెట్రోల్ CNG, 2012 model, reading వచ్చేసరికి 68,000 తిరిగింది. ధర కేవలం 1,80,000. ఫైనాన్స్ కూడా 80% ఉంది కారుకి. డస్టర్ RXL 2013 model, diesel vehicle, 1,25,000 తిరిగింది. ధర కేవలం 3,10,000 అండి. 2013 డస్టర్, ఫైనాన్స్ కూడా చేస్తా 80%. Maruti Vitara Brezza VDI variant diesel car అండి. 2019 మోడల్, రీడింగ్ వచ్చేసరికి 84,000 తిరిగింది. ధర కేవలం 7,55,000 మాత్రమే అండి. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా 80% ఉంది కార్కి. బ్రిజా 19 మోడల్ అండి, చాలా బాగుంది. ఈ Swift VXI petrol car, 2011 model, 71,000 తిరిగింది. ధర కేవలం 2,65,000 అండి. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. 2 2 దాకా మాట్లాడవచ్చు, కస్టమర్ తోటి మాట్లాడదాం. ఫైనాన్స్ రాదు, క్యాష్ పెట్టుకోవాలి కార్కి. ఇది మారుతి ఆల్టో 800 LXi variant, 2018 model, petrol car, 62,000 తిరిగింది. ధర కేవలం 2,65,000. లోన్ ఫుల్ వస్తుంది ఈ కార్కి. Right. Maruti Swift Dzire VDI variant diesel car అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చి 2015, 2015 మోడల్, 82,000 తిరిగింది. ధర కేవలం 4,65,000. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా 80% ఉంది కార్కి.